P M C ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ప్రతి వారం సరికొత్త కొటేషన్స్తో అండ్ చక్కని వివరణతో మనం ఎంతో అనంతమైన జ్ఞానాన్ని పొందుతున్నాం. మరి ఈ వారం కూడా అద్భుతమైన కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. మరి ఈ వారం భిన్నంగా ఆలోచించులో నేనింతేతో వచ్చేసాను. సో మరి ఆ అద్భుతమైన కొటేషన్స్కి చక్కని వివరణ ఇవ్వటానికి మనతో పాటు ఉన్నారు ప్రకృతి Umamahesh సార్. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to P M C ప్రేక్షకులందరికీ. ఈ వారం నేనింత ఎపిసోడ్లకి
మనకు తెలిసి మనలో ఉండే అహాలు గోరంత, మనకు తెలియకుండా మనలో ఉండే అహాలు అజ్ఞానాలు కొండంత. సో అసలు ఫస్ట్ తెలిసి అహం గోరంత అని చెప్పారు కదా, తెలిసినా కూడా అహం ఉందని ఒప్పుకోము సార్ చాలా వరకు. తెలియకుండా ఇంకా మీరు అన్నట్టు చాలా ఉండుంటుంది, అజ్ఞానాలు అహాలు చాలా ఎక్కువే ఉంటాయి. బట్ ఆ వన్ పర్సెంట్ కూడా ఒప్పుకొని మనుషులు చాలామంది ఉన్నారు.
ఎవరు ఒప్పుకోరు. మ్యాక్సిమం నాకు అహం ఉంది అని అహం ఉన్నవాడు ఒప్పుకోడు. అహం కొద్దిగా తగ్గినవాడు ఎస్ నాకు అహం ఉండేది,
లేదంటే ఇప్పుడు కొంచెం ఉంది,
ఇంకా కొంచెం ఉంది అని ఒప్పుకుంటాడు. సంపూర్ణ అహంలో జీవించేవారు ఎవ్వరు కూడా తమకు అహం ఉందంటే మరి మనకు రివర్స్లో నాకు ఎక్కడ అహం ఉందని అహంకారంగా మాట్లాడతారు. రకరకాల అహాలు ఉంటాయి. అంటే మనకు తెలిసిన అహాలు కొన్ని, అంటే అరగంటగా మాట్లాడడం అహం అనుకుంటాం మనం, గట్టిగా మాట్లాడడం అహము, ఏకవచనంతో మాట్లాడడం అహము, ఇలా మనకు తెలియకుండా కొన్ని ఫిక్స్ చేసుకుంటాం. యాక్చువల్గా అవి కాదు అహాలు అంటే. మనకు తెలియకుండా కూడా చాలా లోపల అహాలు ఉంటాయి. నేను మంచివాడిని, చాలా మంచివాడిని, నేను అందరికంటే నేను మంచివాడిని, అదొక అహం. నేను ధ్యానిని, ఇప్పుడు ధ్యానిని అయ్యాను కాబట్టి నేను ఇంకొకరికంటే గొప్పవాడు. ధ్యానంలోకి వచ్చిన మొదట్లో కొద్ది రోజులు చాలా ఉంటుంది అది. వీళ్ళంతా ధ్యానంలోకి రావాలంతా వేస్టే, వాళ్ళంతా మారాలి, వాళ్ళందరూ ధ్యానంలోకి రావాలి.
అవును, మార్చాలని చాలా విశ్వ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు.
సో వాళ్ళకి ధ్యానం నేర్పించడం మంచిదే, కానీ వాళ్ళకంటే నేను ధ్యానం చేయడం వల్ల ఎక్కువైపోయాను, అది రాంగ్ కాన్సెప్ట్.
అంటే ఎక్కువ తెలుసు కాబట్టి కొంచెం ఎక్కువ ఫీలింగ్ వస్తుందేమో కదా సార్.
ఆత్మవిశ్వాసం ఉండడం మంచిదే, కానీ ఇంకా మనకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు లేరా ఈ ప్రపంచంలో?
ఉంటారు.
సో నేను ధ్యానిని, నేను వెజిటేరియన్ని, నాన్ వెజ్ చేసే వాళ్ళంత క్రూరులు, రాక్షసులు అన్న విధంగా అసహ్య భావంతో చూడడం అదొక అహం. ఇలా మనం లోతు వెళ్తూ ఉంటే ఎన్నో ఉంటాయి. నేను చదువు చదువుకున్నవాడిని, చదువు వల్ల వచ్చే అహం, హోదా వల్ల వచ్చే అహం, ఎన్నో రకాల ఐడెంటిఫికేషన్స్, రకరకాల ఐడెంటిఫికేషన్, అన్ని ఐడెంటిఫికేషన్సే. అది ఏ ఐడెంటిఫికేషన్ మనం పెట్టుకొని అది నేను అనుకున్నా అది అహమే. దానివల్ల నేను ఇంకొకరి కంటే గొప్పవాడిని అనుకుంటే అహమే. ఐడెంటిఫికేషన్ ఉంటుంది, నేను ఇంజనీర్ని, కానీ ఆ ఇంజనీర్ అవ్వడం వల్ల నేను ఇంజనీర్ కాని వాళ్ళకంటే కూడా నేను గొప్పవాడిని అనేది అండర్ గ్రౌండ్లో తెలియకుండా ఒకవేళ ఉంటే అది ఇంజనీర్, నేను ఇంజనీర్ని కావడం అనేది కూడా అహమే. నేను మంచి స్టూడెంట్, నేను చిన్నప్పుడు అహం ఉండేది. మంచి స్టూడెంట్నా కాదు తెలియదు, మంచివాడు అనిపించుకోవడానికి ప్రయత్నించే స్టూడెంట్ని. ఆ తర్వాత తెలిసింది, ఓహో నేను మంచివాడు అనిపించుకోవడానికి నా జీవితం అంతా అయిపోయిందా, అందరి దగ్గర నేను మంచివాడిని కాకపోయినా ఊరికి నటిస్తూ మంచివాడు అనిపించుకునే ప్రయత్నం చేశానా అని ధ్యానంలోకి వచ్చిన తర్వాత అర్థమై ఓకే అలాంటివన్నీ కొన్ని పక్కన పెట్టి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం మొదలుపెట్టా. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం వల్ల అవతల వాడికి నచ్చదు, అది అహంలాగా అనిపిస్తుంది. స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వాళ్ళు అహం ఉన్నట్టు కాదు, వాళ్ళు తెలిసింది తెలిసింది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతుంటారు, దాన్ని మనం అహం అనుకుంటాం. వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే అది అహం అనుకుంటుండొచ్చు, అది అహం కాదు. చాలా మంచివాడిని వినయంగా ఉన్నవాడు అనుకుంటున్నాడు, వాడిలో అహమే లేదని, నేను వినయవంతుడిని నేను అహం ఉంటుంది. ఇలా ఎన్నో అహాలు ఉన్నాయి, మనకు తెలియదు అంతే. మనం ఒక్కొక్కసారి గమనించుకుంటూ వెళ్తే రోజు తెలుస్తూ ఉంటాయి. మనం బయట ఎలా స్పందిస్తున్నాం అనే దానికంటే మన లోపల అంతర్గతంగా మన మనసు స్పందిస్తూ ఉంటుంది, మనకు తెలుసు, మనకు మాత్రమే తెలుసు, ఇంకొకరికి తెలియదు ఆ విషయం. బయట సిచ్యువేషన్స్కి మన లోపల మనసు ఎలా స్పందిస్తుంది, అసూయ చెందుతుందా, కోపం వస్తుందా, ద్వేషం వస్తుందా, దాన్ని బట్టి మనకు ఎంత అహం ఉందో మనం తెలుసుకోవచ్చు.
ఓకే సార్, నాకు అహం ఉంది అని నాకు అర్థమైంది సార్. ఇప్పుడు నేను దాన్ని ఎలా నిర్మూలించుకోవాలి
అహం ఉందని ఒప్పుకోవడంతోనే సగం పోతుంది, యాక్సెప్ట్ చేయడం.
అంటే ఇప్పుడు ఇప్పుడు నాకు నాకే అనిపిస్తుంది సార్, నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అమ్మో నేను చాలా అహంకారిని అనే ఫీలింగ్ నాకు వస్తూ ఉంటుంది. ఎందుకు ఇంత అహంకారం అనే ఫీలింగ్లోకి వెళ్తూ ఉంటాను. బట్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు. ఒక్కొక్క దగ్గర నేను కొంచెం నన్ను ఇలా నన్ను ఇంత మాట్లాడు అసలు వీళ్ళెంత, వీళ్ళు నన్ను ఇలా మాటలంటారా, ఆ టైం అయిపోయిన తర్వాత వాళ్ళెంత ఏంటి నువ్వెంత ఏంటి, నువ్వు వాళ్ళు ఒకటే కదా, నీకేంటి అంత అహంకారం అని మళ్ళీ ఇమీడియట్గా నాకు విత్ ఇన్ మినిట్స్లోనే నాకు ఆ రియలైజేషన్ వస్తుంది. సరే కొన్ని రోజులు బాగుంటాను, కొంచెం కంట్రోల్గా అందరినీ ఈవెన్ వాచ్మెన్ అయినా మంచిగా ట్రీట్ చేసి వరసలతో పిలుస్తూ ఉంటాను అనమాట. మా వాచ్మెన్ వాళ్ళని అంకుల్ అని పిలుస్తాను నేను, మిగతా అందరి పేరు పెట్టి పిలిచినా నేను అంకుల్ అని పిలుస్తాను అనమాట. బట్ ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు చెప్పినప్పుడు వినకపోతే ఏంటైనా చెప్పినప్పుడు వినాలి కదా అని అనిపిస్తుంది నాకు. మరి అది అహంకారమే కదా సార్,
అది వేరే, అది అహంకారం ఎలా అవుతుంది, అది ఎక్స్పెక్టేషన్.
అది అహంకారంలోకి రాదా సార్?
అహంకారంలో చిన్న చూపు చూస్తే అహంకారం, ఆర్ ఎక్స్పెక్టేషన్ మిస్ మ్యాచ్ కావడం వల్ల కొన్ని కోపాలు, కొన్ని ద్వేషాలు అవి వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి, అవి అహాలు కాదు.
సో డిఫరెన్స్ ఉంది అయితే.
కొద్దిగా డిఫరెన్స్ ఉంది.
ఓకే
కానీ వారిని డిగ్రేడ్ చేస్తూ మాట్లాడు, చిన్న చూపు చూస్తూ మాట్లాడు, ఆ సిచ్యువేషన్ వల్ల దొరికింది కదా అని నువ్వేంటి, నీ లెవెల్ ఎంత అన్నట్టు మాట్లాడతాను, అది అహం.
okay okay okay
అవి ఈ పని చేయాల్సిందే, చేయాలి, తప్పదు, అవసరం ఉంది తప్పనిసరిగా. సో ఆ సిచ్యువేషన్ మనం ఏం చేస్తాం, సిచ్యువేషన్ వాడకుండా తెలియకుండా అహంతో ఆ సిచ్యువేషన్లో డిగ్రేడ్ చేసేస్తాం అవతల వాళ్ళని. నువ్వేంది, నీ లెవెల్ ఏంది, చూసుకుందాం అన్నట్టుగా. సో అది తగ్గించుకోవాలి.
ఎట్లా సార్ మామూలుగా ఇప్పుడు తగ్గించుకోవాలి అంటే అది తగ్గిపోదు కదా సార్.
సి అన్ని అహాలకు మూలం మైండ్. మనసు ఎంతగా ఉంటే, మనకు మైండ్ అనేది ఎంతగా ఉంటే అంత అహం ఉంటుంది. మైండ్ డ్రాప్ కావాలి. అందుకే దానికి బెస్ట్ సొల్యూషన్ ఒకటే, ఇన్నర్ సైలెన్స్.
మెడిటేషన్ చేస్తే ఇన్నర్ సైలెన్స్కి మెడిటేషన్ డిఫరెన్స్ ఏంటి సార్? నేను మెడిటేషన్ అని చెప్తారేమో అనుకున్నాను నేను.
ఎస్ ఎస్ మెడిటేషనే. మెడిటేషన్ వల్ల ఇన్నర్ సైలెన్స్ వస్తుంది, సైలెన్స్ వల్ల ఇన్నర్ సైలెన్స్ వస్తుంది. అంటే అవుటర్ సైలెన్స్ మెయింటైన్ చేసి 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 కొద్ది రోజులకు అది లోపలికి సైలెన్స్తో వెళ్తుంది, సైలెన్స్గా మారుతుంది. మెడిటేషన్ వల్ల, నేచర్లో ఉండడం వల్ల, జడ్జిమెంట్స్ తగ్గించడం వల్ల, కంపారిజన్స్ తగ్గించడం వల్ల, వీటన్నిటి వల్ల మన మైండ్ లేవడం తగ్గి కూల్గా ఉంటుంది. మన మనం గమనిస్తే కూల్ మైండ్లో ఈగో ఉండదు. మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈగో ఏమి ఉండదు. మనం ఆనందంగా ఉన్నప్పుడు ఈగో ఉండదు. మన స్థితి, మానసిక స్థితి ఎలా ఉంది చెక్ చేసుకోవాలి. ఆ మానసిక స్థితిలో మనము ఎంతవరకు ఉంటున్నాం, కొద్దిగే ఉందా ఎక్కువ ఉందా, ఒక గంట ఉన్నామా, రెండు గంటలు ఉన్నామా, ఓకే, తక్కువగా ఉంటున్నామా, అయితే దాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. దానికోసం ధ్యానాన్ని పెంచడం, ప్రకృతిలో ఉండడాన్ని పెంచడం. మనం ఎంత ఎక్కువగా ప్రకృతిలో ఉంటే అంత సహజ సిద్ధంగా నాన్ ఈగోయిగా తయారవుతాం. ప్రకృతి నుంచి దూరం వెళ్ళే కొద్దీ అంత మైండ్లే కదా, అసహజమైన మైండ్ల మధ్యలో తిరుగుతాం మనం. ఇది అసహజమైన మైండ్లో ఎప్పుడు కూడా పోలికలు ఉంటాయి. ప్రకృతిలో ఎక్కువగా ఉండే వాళ్ళ దగ్గర ఎప్పుడు పెద్దగా ఈగోలు ఉండవు. ఈ సమాజంలో ఓవర్గా తిరిగే వాళ్ళు ఉంటారు, ఓవర్గా సమాజంలో తిరుగుతుంటారు. ఇవన్నీ ఈగో బేస్డ్ మైండ్ల మధ్యలో మార్కెట్లో తిరిగి తిరిగి తెలియకుండానే కొన్ని ఆహారాలు మన మీద పడతాయి. అవన్నీ కూడా మనం ధ్యానం రెగ్యులర్గా చేస్తూ ఇన్నర్ సైలెన్స్ పెంచుకొని తగ్గించుకోవచ్చు. కొద్దిగా కాన్షియస్గా ఉండడం వల్ల కూడా తగ్గించుకోవచ్చు. మనకు వస్తుంది వెంటనే అహం లోపల నుంచి వస్తుంది. కానీ ఆ అహము కొంతవరకు లోపల ఉన్నంత వరకు పర్వాలేదు, దాన్ని బయట యాక్షన్ రూపంలో వస్తే అది ఇంకా ఎక్కువైనట్టు. అహం ఇక్కడ వరకు ఉంటుంది, కానీ అది బయటకు రాకుండా కనీసం జాగ్రత్త పడగలిగితే మన మాట రూపంలోనో చేతుల రూపంలోనో డిఫరెన్స్ చూపించే రూపంలో రాకుండా ఉంటే దాన్ని మనం ఇంకా కంట్రోల్లో ఉంచుకోవచ్చు.
సో ఏదైనా కూడా మనం అల్టిమేట్గా ఇన్నర్ సైలెన్స్, ఏ మన మన లోపల ఎలాంటి క్వాలిటీ మనం అబ్జర్వ్ చేసుకోవాలన్నా కూడా, అంటే ఆ యొక్క ఎమోషన్ మనల్ని డామినేట్ చేయకుండా ఉండాలి అంటే డెఫినెట్గా మనం ఇన్నర్ సైలెన్స్లోకి వెళ్ళాల్సిందే, మైండ్ డ్రాప్ అవ్వాల్సిందే, ఏ ఎమోషన్ అవనివ్వండి అరిషడ్ వర్గాల్లో.
అవును, అంతే అంతే అంతే.
Wonderful sir. So మరొక కొటేషన్ చూద్దాం. పోటీ అన్నది ఆధ్యాత్మికంలో లేదు, పోటీలో ఉంటే పోటీ పడితే అది ఆధ్యాత్మికం కాదు.
మీరు గంట సేపు ధ్యానం చేశారు, నేను మీకంటే మూడు గంటల సేపు నేను కూర్చోగలిగాను. సో నాకంటే ఇంకొకరు ఆరు గంటలు కూర్చుండేవారు. అంటే నేను స్టార్టింగ్లో ఈ ఇవి <laughs> చూసుకునేదాన్ని సార్, ఆయనకంటే నేను ఎక్కువసేపు మెడిటేషన్ చేసుకున్నాను అనుకుంటా. నాకంటే ఎవరు అబ్బా వాళ్ళంతసేపు కూర్చున్నారా మెడిటేషన్లో, అయితే గొప్పే అని, అంటే నాకు ఆ కంపారిజన్స్ తెలియకుండా వచ్చేస్తుంటాయి సార్. ఇప్పటికీ కూడా మా హస్బెండ్ మొన్న రీసెంట్గా సాధనకి వెళ్తే ఆయన కంటిన్యూ లేవకుండా థర్టీ అవర్స్ కూర్చున్నారు. నాకు లోపల ఒక గిల్ట్ ఫీల్ వచ్చింది, సో థర్టీ అవర్స్ నేను ఇప్పటివరకు కంటిన్యూగా ట్వెల్వ్ అవర్స్ కూడా కూర్చోలేదు, సిక్స్ అవర్స్ కూర్చున్నా అంతే. ఆయన థర్టీ అవర్స్ కూర్చున్నారు, నేను కూర్చోలేకపోయాను, ఆయన గొప్ప నేను వేస్ట్ అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నాను సార్. ఏంటి దీనికి మీ మీ ఆన్సర్?
అది పోటీ కాదు, అది ఒక రకమైన కంపారిజన్. కంపారిజన్ వల్ల గిల్టీ కాన్షియస్నెస్ వచ్చింది. కంపేర్ చేసుకొని ఇన్స్పైర్ అవ్వాలి. ఓహో ఆయన అంత చేస్తుంటే నేను ఎంతో కొంత చేయాలి, డైరెక్షన్ మార్చుకోవాలి, దానికి ఏదైనా మార్గం ఉందా? ఓకే, నాకు ఈరోజు టైం ఉంది, నేను ధ్యానం చేస్తాను, ఈరోజు రెండు గంటలు చేయగలిగే ఫెసిలిటీ ఉంది, ఈ రెండు గంటలు వాడుకుంటాను. ఆయన ముప్పై గంటలు చేసి ఉండొచ్చు కాక ఆయనకు ఫెసిలిటీ ఉండేవాళ్ళు, కనీసం నేను ఉన్న రెండు గంటలను సంపూర్తిగా వాడుకుంటాను, ఒక్క అడుగు వేస్తాను నేను. మనం అందరం ఈరోజు ఎంతో కొంత ధ్యానం వర్క్ చేస్తున్నామంటే దానికి ఒకటే కారణం ఏంటంటే పత్రిసారి మనందరికంటే కొన్ని లక్షల రేట్లు ఎక్కువ పనిచేయడం. ఆయన అంత కొండంతగా పనిచేయడం చూసి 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 అంత నిస్వార్థంగా ప్రతిరోజు ప్రతి నిమిషము ఈ లోకం కోసం, ఈ ప్రజల కోసం, ఒక్కరు మారినా పర్వాలేదు, ఒక్కరు బాగుపడినా పర్లేదని తిరిగి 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 చేస్తూ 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 ఉంటే అది చూసి మనం ఇంత చేసేవాళ్ళం. ఇన్స్పిరేషన్. పత్రిసారి దగ్గర ఎలాగైతే ఇన్స్పైర్ అయ్యామో మనం మన చుట్టుముట్టు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్స్పైర్ అవ్వచ్చు. మనకేంటంటే మన చుట్టుముట్టు వాళ్ళ దగ్గర అంత ఈజీగా ఇన్స్పైర్ అవ్వవు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళలోని మిస్టేక్స్ కూడా మనకు కనబడుతూ ఉంటాయి కాబట్టి. ఎక్కడో ఉన్న పత్రిసారు చాలా గొప్పవాడు అంటే ఆయన కొండ పైకి ఎక్కేసాడు కాబట్టి మనకు మన బుర్రకి ఆయన దగ్గర ఆయన లోపల మనకు ఉన్నవన్నీ మిస్టేక్స్ మనకు ఎతికేంత కెపాసిటీ మనకు లేదు కాబట్టి ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. అదే మన పక్కనింటోడో మన ఇంట్లో వాడో ఎవరైనా కొంచెం బాగా చేసినా అవి పక్కన పెట్టేసి మిగతావన్నీ చూస్తూ ఉంటాం. అంటే ఇన్స్పిరేషన్ బదులు కంపారిజన్స్, ఈగోస్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో పోటీ పడకూడదు, ఆయన కంటే గొప్పగా చేయడం కాదు, ఆయనలాగా మనం కూడా గొప్పగా తయారవుదాం, అతని కంటే అనేది పోటీ. నేను అందరూ వేరే వాళ్ళకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, పోటీ, రాంగ్ కాన్సెప్ట్.
కంపేర్ ఇది కంపారిజన్ అంటే ఇప్పుడు మీరు చెప్పారు ఆయన చూసి నేను చేయలేకపోయాను అన్నది కంపారిజన్, ఆయన కంటే ఎక్కువ చేయాలన్నది పోటీ అంటారా?
అంటే ఆయన కంటే గొప్పగా కనబడాలనుకోవడం చేసి ఆయనలాగా నేను కూడా ధ్యానం చేస్తాను, అంత ఎక్కువ ధ్యానం చేస్తాను నేర్చుకోవడం, that is inspiration.
ఓకే ఓకే, అది డిఫరెంట్.
Positive way అది. నేను ఇప్పుడు చేసి ఆయన కంటే గొప్ప అనిపించుకుంటా, ఆయన ముప్పై గంటలు చేశాడా, అయితే నేను ఇంకొక రెండు గంటలు ఎక్కువ చేస్తే నేను ఇంకా గొప్పవాడినిగా నిరూపించుకుంటాను అంటే ప్రపంచానికి చూపించుకోవడానికి ట్రై చేస్తాం. ఇన్స్పైర్ చేసేవాడు, ఇన్స్పైర్ అయినవాడు ధ్యానం చేస్తాడు, ప్రపంచానికి చూపించుకోవడానికి ట్రై చేయడు. ఆ ముప్పై గంటలు కూడా చేయొచ్చు, ఇంకా ఎక్కువనే చేయొచ్చు. ఇన్స్పైర్ అయినవాడు ముప్పై నలభై గంటలు చేయొచ్చు, యాభై గంటలు చేయొచ్చు. కానీ అవతల వాళ్ళకి వేరే వాళ్ళకి నేను చెడు చేశాను నిరూపించుకోవడానికి ట్రై చేయడు.
ఓకే.
ఇతరులకు చూపించుకోడు, ప్రదర్శన అనేది ఉండదు.
అంటే సార్ నాకేమనిపిస్తుంది, ఆధ్యాత్మికతలో పోటీ ఉండటం మంచిదేనేమో. అంటే ఒక హెల్తీ కాంపిటీషన్ ఉంటే, మంచి చేయటంలో పోటీ ఉంటే ఆ మంచి పెరుగుతుంది కదా.
మంచి చేయడంలో పోటీ ఉంటే లోపల లోపల అసూయతో, ద్వేషంతో, పోటీ తత్వంతో, సరికాని మనసుతో ఏ మంచి చేసినా తెలియకుండా లోపల విషయం ఉంటుంది కదా. ఏదో ఒక రోజు నేను ఇంత చేశాను నాకేమొచ్చింది,
ఫైనలీ వాళ్ళు అలా ఆలోచించే ప్రమాదం ఉంది.
చాలా ఉంది.
ఓకే.
చాలా చోట్ల మనమే గమనిస్తుంటాం. చిన్న వాలంటీర్ వర్క్ చేస్తారు, నాకు ఎందుకు సన్మానం చేయలేదు, వాళ్ళకి చేశారు అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు కొండంత పని చేసింటారు, మనం కొంత చేసింటాం, సరేలే వాళ్ళు చాలా ఎక్కువ చేశారు కాబట్టి వాళ్ళకి సన్మానం చేశారేమో, నాకెందుకు బిరుదు ఇవ్వలేదు వాళ్ళకి ఇచ్చారు, నాకెందుకు బ్రహ్మర్షి ఇవ్వలేదు వాళ్ళందరికీ ఇచ్చారు. అంటే ఈ కాంపిటీషన్ అనేది అసలు ఈగో బేస్డ్, దాని మూలమే రాంగ్ అయినప్పుడు దానివల్ల వచ్చే లాభము ఏదో ఒక రోజు కుప్పకూలిపోయేటట్టే ఉంటుంది. సో హెల్తీ కాంపిటీషన్ ఎందుకు, డైరెక్ట్గా పాజిటివ్గా వెళ్ళొచ్చు కదా. Let us ins take inspiration. అక్కడ కాంపిటీషన్ అనేది లేదు, పోలికనే లేదు, ఇంకా అప్పుడు హ్యాపీనే కదా. చివరికి జరగాలని మంచి అనుకుంటున్నారు మీరు, ఆ మంచి ఏదో ఇన్స్పిరేషన్ ద్వారా చేయొచ్చు కదా. ప్రతిసారి ఎంతో మంచి పని చేశాడు, నేను చేస్తాను ఆయన ఎలాగ ఒక మంచి పని ఆయన కంటే గొప్పగా చేస్తాను, అవునా అయితే నీకు కొమ్ములు వచ్చేస్తాయి, రేపు ఏదో ఏదో ఒక రోజు అవతల వాడిని డిగ్రేడ్ చేస్తాం
సో మనం అలా ఇప్పుడు ప- పలానా చోట పలానా వర్క్ చాలా బాగా చేశారు, ఆ మాస్టర్స్ చాలా బాగా చేశారు, ఇప్పుడు వాళ్ళకంటే మేము ఇంకా బాగా చేసి చూపిస్తాం అంటామన్నది
చూపిస్తాం అంటున్నామంటే ఇంకా అక్కడ ఈగో వచ్చేసింది. వాళ్ళు ఏదో ర్యాలీ ర్యాలీ చేశారు, వాళ్ళకంటే గొప్ప ర్యాలీ చేయాలి మనం.
ఉమ్. అది అంటే నేను ఇప్పటివరకు ఏంటి అంటే అది హెల్దీయే కదా, అలా ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను.
అహంకారపూరితమైన హెల్తీ ఎలా అవుతుంది?
Okay.
When there is ego that is not healthy at all in spirituality. Ego ఉందా, పోటీ ఉందా, అది అసలు హెల్తీనే కాదు.
ఓకే.
ఈ తెలియకుండా ఆ ఈగోని సాటిస్ఫై చేసుకోవడానికి హెల్తీ కాంపిటీషన్ అనే పదం కొత్తగా కనిపెట్టేశారు.
ఓకే.
అంటే డైరెక్ట్ చెప్తే ఫీల్ అవుతారేమో అని బాధ. ఏ కాంపిటే అసలు కాంపిటీషనే ఉండొద్దు అంటే కొంతమంది ఫీల్ అవుతారు కదా, కాంపిటీషన్ లేకపోతే ఎలా చదువుతాం, వాళ్ళు మారరు, వీళ్ళు ఇలాగే ఉంటారు, పిల్లలు అసలు ఒప్పుకోరు, చదవరు, పడుకుంటారు.
అవును సార్, కరెక్టే కదా సార్. కాంపిటీషన్ ఉంటేనే కదా వాళ్ళు కూడా కాంపిటీషన్ ఉంది వాళ్ళకంటే ఎక్కువ తెచ్చుకోవాలి అని కసితో చదువుతారు.
అందుకే హెల్తీ కాంపిటీషన్ అనే పదాన్ని సృష్టించారు.
ఉమ్.
ఒక రకంగా మంచికే అయినా తెలియకుండా లోపల విషయాన్ని నింపుతా ఉన్నారు.
ఉమ్.
అంటే అవతల వాడి కంటే ఎక్కువ ఎక్కువ అంటే అవతల వాడు వీడికి శత్రువు అయిపోతాడు మెల్లగా.
శత్రు అయిపోతారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే తీసుకోలేకపోతున్నారు ఇప్పుడు ఓటమిని.
ఎస్,
ఓకే, ఇది పెద్ద సమస్యలాగా అయిపోయింది సార్ ఓ రకంగా చెప్పాలంటే పిల్లలకి. ఆ ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే ఇప్పుడు వాళ్ళందరికంటే నేను తక్కువ, ఈ ర్యాంకింగ్ సార్.
నా చిన్నప్పుడు నేను స్కూల్లో సెవెంత్ క్లాస్ అయ్యేటప్పుడు స్కూల్ ఫస్ట్ కంటే ఒక మార్క్ తక్కువ వచ్చింది నాకు.
ఓకే,
చూడు వాడు స్కూల్ ఫస్ట్ వచ్చాడు, వాడికి నీకంటే ఎక్కువ మార్కులు వచ్చినాయి, ఒక్కటే మార్క్. అది కూడా తెలిసి వాళ్ళకే వాళ్ళు అవసరమే వేసుకొని ఉండొచ్చు కదా.
మేబీ
సెవెంత్ క్లాస్ అంతా అక్కడే కరెక్షన్ చేస్తారు, ఎక్కడో పబ్లిక్ లాగా వేరే ఊరికి వెళ్ళవు.
అవును.
ఒక్క మార్కు తేడాలో నేను తక్కువ అయిపోయానా, ఓన్లీ వన్ మార్క్. ఎగతాళి చేశారు కొద్దిమంది, ఇంట్లో వాళ్ళు కూడా చేశారు, నువ్వు స్కూల్ ఫస్ట్ రాలేకపోయినావు, నువ్వు వేస్ట్, ఒక్క మార్కులో ఏముంది, తక్కువ అయిపోయామా. సో ఇది తెలియకుండా విషయం అది,
యా, పబ్లిక్ ఎగ్జామ్స్ ఏమో కదా సార్ అప్పట్లో seventh కూడా.
Public seventh exams. So ఇక్కడ తక్కువలో ఎక్కువలు ఎక్కడున్నాయి?
ఓకే,
ఇంకా ఆయన మెడల్ ఇచ్చారు, నాకు ఇవ్వలేదు. స్కూల్ ఫస్ట్ రావాలంటే ఆయన మెడల్ ఇచ్చారు, ఒక మార్క్ తక్కువ వచ్చినప్పుడు ఇచ్చింటే ఆనందపడేవాడు కదా, బాధపడేవాడు కాదు కదా అప్పుడు మా విషయం.
ఈ సిస్టమ్ అన్నది రాంగ్ అని మీ ఒపీనియన్? ఈ ర్యాంకింగ్స్, కంపారిజన్స్.
అది ఒక బిజినెస్ మోడల్, లేకపోతే బిజినెస్ నడవదు. ఒక రకమైన మంచి చేస్తుంది కాబట్టి, వాళ్ళు అనుకున్న మంచి చేస్తుంది కాబట్టి అది కనిపెట్టారు. ఇక్కడ ఆధ్యాత్మికంలోకి వచ్చాక అవన్నీ వదిలేయాలి అంటారు. కనీసం ఇప్పుడైనా. సో ఒక ఏజ్లో తెలుసో తెలియక అవన్నీ పూసుకున్నాం, నేను స్కూల్ ఫస్ట్, నేను కాలేజ్ ఫస్ట్ అని ఈగలు పూసుకున్నాం. కనీసం తెలిసి వచ్చాక, ధ్యానంలోకి వచ్చాక అన్నా వదిలిపెట్టాలి. లేకపోతే లోపల అలాగే ఉంటుంది, మన లోపల మానవత్వం లోపిస్తుంది. మనిషికి కావాల్సింది మానవత్వము, మిగతావన్నీ ఆ తర్వాత. ఈ సమాజం బాగుపడాలంటే ఒక్కటే కావాలి, మానవత్వం, మానవత్వం, మానవత్వం. పోటీ కాదు కావాల్సింది, మానవత్వం కావాలి. పోటీ పడి గో గో మెడల్ గెలిచామండి, ఆ మెడల్ తీసుకుపోయి ఏం చేస్తారు? పోటీ పడి నేను ఇప్పుడు చాలామంది ఇప్పుడు ర్యాంకర్లు అంతా ఉన్నారు కదా, స్టేట్ ఫస్ట్, కాలేజ్ ఫస్ట్, లేకుంటే వరల్డ్ వరల్డ్ ఫస్ట్, వీళ్ళంతా దేశానికి ఏమైనా సేవ చేస్తున్నారా? ఈ ఫస్ట్ వచ్చిన వాళ్ళంతా ఎక్కడ పోయినారు? తరతరాలకు ఫస్ట్ వచ్చిన వాళ్ళంతా ఎక్కడ పోయినారు? దేశానికి ఏమైనా సేవ చేస్తున్నారా? మంచి ఉద్యోగం సంపాదించుకుని తింటారు, పడుకుంటారు. నేను కూడా ఫస్ట్ వచ్చాను, నా నాకు తెలుసు. నేను ఫస్ట్ వచ్చినంతకాలం నా లోపల ఏ మానవుడు లేడు, ఏ మానవత్వం లేదు. ధ్యానంలోకి వచ్చాక ఎంతో కొంత మానవత్వం వచ్చింది. అంతమంది అంతా ఎంతసేపు నా ర్యాంకు, నేను నా ర్యాంకు, నా ఉద్యోగం, నా చదువు, స్వార్థం. నిస్వార్థం ఎక్కడుంది నాలో? నాలో నిస్వార్థం లేదు. ధ్యానంలోకి వచ్చాకనే ప్రతిసారిని చూశాక ఓహో నిస్వార్థం అనేది వచ్చింది. స్వార్థమే, స్వార్థ పనులను తయారు చేస్తున్నాం పోటీ పేరుతో. మనిషిని నిద్ర లేపట్లేదు, మృగా నిద్ర లేపుతున్నాం. ఒకప్పుడు చదువుకున్నవాడు అంటే అందరు సాయం చేసేవారు మన తాతల కాలంలో, సినిమాలలో చూసింటారు. ఇప్పుడు చదువుకున్నవాడు అంటే పేరు మారిపోయింది, దాని మీనింగే మారిపోయింది. అందరూ ఇప్పుడు చదువుకుంటున్న వాళ్ళే, అది వేరే విషయం. స్కూళ్ళు కాలేజీలు పెరిగిపోయాయి, అప్పుడు అంత స్కూళ్ళు లేవు, కాలేజీలు లేవు.
సో ఆలోచించుకోవాలి మనం, మనం ఏది పెంచాలనుకుంటున్నాం ఈ సమాజంలో. ఆధ్యాత్మికత అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే కనీస మానవత్వం కూడా మిస్ అయిపోతుంది. ఏదో ఒక రకంగా ఆధ్యాత్మికత యాడ్ అవ్వాలి లైఫ్లో.
Wonderful sir, thank you, thank you so much sir. So రెండు పాయింట్స్ చాలా చక్కగా డిస్కస్ చేసుకున్నాం, కాంపిటీషన్ మీద అండ్ ఈగో మీద. సార్, నిత్య జీవితంలో రెండు మనకి చాలా ఎక్కువనే ఫేస్ చేస్తూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈగో అన్నది మన లోపల అప్పుడప్పుడు పలకరించి వెళ్తూ ఉంటుంది. అలానే కాంపిటీషన్, నవే డేస్ కాంపిటీషన్ వరల్డ్లో ఉన్నాం కాబట్టి ప్రతిదీ కూడా మనకి అది మన పిల్లల విషయంలో అవ్వచ్చు, మనం దాటేసిన మన పిల్లలు అది ఫేస్ చేస్తూ ఉండొచ్చు. దానికి మన మీద అవగాహన ఉంటే అట్లీస్ట్ మనం కొంచెం వాళ్ళని ప్రాపర్గా గైడ్ చేయగలం. Thank you sir, thank you so much. మన చక్కని పాయింట్స్ చెప్పారు, చూసారు కదా. సో చాలా the major two important points మనం ప్రతిరోజు ఫేస్ చేస్తున్నవి ఇవి. అన్ని మేజర్ పాయింట్సే అండి అనుకుంటే. సో లైఫ్కి సంబంధించిన అన్ని మేజర్ పాయింట్సే. సో ఇవి కూడా చాలా అద్భుతమైన పాయింట్స్. సో ఎరుకుతూ ఉంటే అన్నీ మనం మన యొక్క ఎమోషన్స్ని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఈగో నాకు ఉందా లేదా, వస్తుందా రావట్లేదా అనేది అబ్జర్వేషన్లో ఉంటే మనకే అర్థమైపోతుంది. సో ఇది ఇవాల్టి BhinnamgaAlochinchuలో నేనింతే. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి P M C channel.
Thank you very much P M C ప్రేక్షకులందరికీ, మేనేజ్మెంట్కి.